వచ్చే వచ్చే ఓర్ని, ఇదంతా కళ. నా ఫోన్ ఎక్కడ పెట్టా? What a lovely dream. ఓ ఏంటి తెల్లారి ఆరైందా? తెల్లారి ఇలాంటి కళ్ళు ఆరింటికి వస్తే నిజం అవుతాయంట. అంటే ఎస్. యా వద్దులే. Yeah I am a dream boy. నమస్కారం స్వామి.
దీర్ఘాయుష్మాన్ భవ. ఏంటి నాయనా గుడి మూసే టైంకి వచ్చావు?
అంటే కొంచెం అయ్యి పూసుకొని రెడీ అయ్యి వచ్చేటప్పటికి లేట్ అయింది స్వామి.
ఏమిటయా ఈ మధ్య చాలా అందంగా తయారవుతున్నావు?
ఈయన కూడా అనేసాడే అనేసాడు. ఏం లేదు స్వామి, ఈ మధ్య నలుగురు ఐదుగురు తెలిసిన వాళ్ళు కనిపించి అన్నం బదులు అన్నం తింటున్నామని అడుగుతున్నారు స్వామి.
అరే ఏంట్రా ఇది? మంచిది మంచిది.
స్వామి స్వామి అది అది
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటైనా చూడలేక వస్తున్నాం.
ఏం లేదు స్వామి, నా చేయి చూసి జాతకం చెప్పండి స్వామి కొంచెం. ఏంటి లెక్కలు చూసుకుంటున్నాడు ఈయన?
ఏది?
రేఖలు చూడమంటే లెక్కలు చూస్తున్నాడు ఏంటి? స్వామి స్వామి
ఈరోజు నీకు ఒక అందమైన అమ్మాయి పరిచయం అవుతుంది నాయనా. నీ జీవితమే మారిపోబోతుంది. నీ లైఫ్ ఏ టర్న్ అవుతుంది నాయనా.
స్వామి నాకు టర్నింగ్ అని చెప్పి ఏం టర్నింగ్ తీసుకుని వెళ్ళిపోతున్నాడు ఏంటి అసలు?
అమ్మో, సంభావన మర్చిపోయానే.
మళ్ళీ you turn తీసుకుని వస్తున్నాడేంటి? స్వామి ఏంటి స్వామి?
సంభావన.
ఓ
వాడి అకౌంట్లోకి నీ అకౌంట్లోకి ఐదు వందలు పడ్డాయి.
దీర్ఘాష్ కళ్యాణ ప్రాప్తిరస్తు.
పొద్దున్నే కళ, ఇప్పుడేమో పంతులు గారి ఆశీర్వాదం. ఏదో జరుగుతుంది. ఈ విషయం అర్జెంటుగా నా క్లోజ్ ఫ్రెండ్ తిరుగడికి చెప్పాలి.
రేయ్, పొద్దున్నే park వచ్చి ఎక్సర్సైజ్ చేయాలరా, లేడీస్ని చూసుకొని కూర్చోవడం కాదు. ఎక్సర్సైజులు చేస్తే బాడీ.
అన్న ఆమె వెళ్ళిపోయింది, తుడుచుకో అన్న, చాలా చండాలంగా ఉంది.
రేయ్ పొద్దున్నే వర్కౌట్లు చేసాం కదా, చెమట పట్టేసిందిరా బాడీ బాగా. రేయ్ ఇటు చూడు, ఒకసారి నొక్కు చూడరా.
మేత మేతగా బాలేరు కోడిలా ఉందన్నా.
ఏ బాయిలర్ కోడేంట్రా? బాహుబలి కోడిరా.
బాహుబలి కోడంట, అన్ని ఆడోళ్ళు కొలతేసుకుని జతవా. అబ్బా అన్నా, అన్నం తింటావు ఐరన్ తింటావునా, ఇంత స్ట్రాంగ్గా ఉంది.
అట్లా ఉంటదిరా మనతో.
ఇంక వదిలే అన్న, కోడి చచ్చిపోద్ది.
ఈ పార్కులో నిజంగా నాలా వర్కౌట్లు చేసేవాళ్ళు చాలా తక్కువరా. వస్తారు, ఏ ఏదో ఒకటి వాళ్ళకి నచ్చినట్టు చేస్తూ ఉంటారు. రే ఏం చేస్తున్నాడు వాడు?
గురువుగారు ఏం చేస్తున్నారు అక్కడ?
కనపడట్లేదా? యోగా.
అవునా? మా అన్నయ్య పర్సనాలిటీకి ఈజీగా ఉండే ఆసనం ఒకటి చెప్పండి.
శవాసనం వేసుకోమనండి, మీ అన్నయ్య పర్సనాలిటీ బాగా సూట్ అవుద్ది.
అడిగి మరీ అదవైపోయినట్టుందిరా.
పదన్న వెళ్ళిపోదాం, పరువు పోయింది.
ఈ మధ్య దారిని పోయే కంప ముడ్డి కొట్టుకోవడం బాగా అలవాటు అయిపోయిందిరా నాకు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అన్నా ఆడికో జలకి అన్నా.
అరే ఇందాక ఎదవయ్యాం కదరా.
అన్నా నువ్వు హీరోవి, తగ్గేదేలే.
అంతేనంటావా? రే ఇటారా.
ఏంట్రా?
రే ఎందుకు వస్తారా మీరు గ్రౌండ్కి?
వాకింగ్కి.
ఓ ఊపుకుంటా తిరగడానికా? ఇది పెరగకుండా చూసుకోండిరా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు.
అలాగేరా. ఏంటానికి రెడీగా ఉన్న పని అంత ఉన్నాడు వీడు కూడా నా సలహాలు చెప్పేవాడే.
మరి ఏంటానికి వచ్చిన పంది అంటున్నాడు రావాడు.
పార్కులో గడ్డనుకుని దులిపేసుకున్నా, అయినా నీకు అలవాటే కదన్నా. అదా
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈరోజు మా ఫ్రెండ్ తిరుగాడు park రాలేదే ఏంటి? రోజు ఈ టైంకి ఎక్సర్సైజ్ అని చెప్పి ఇక్కడికే వస్తాడే. ఎక్కడున్నాడబ్బా? అక్కడున్నాడు. పొద్దున్నే రామగడికి బిల్డప్లు స్టార్ట్ చేసినట్టున్నాడు. చెప్తా.
అరే రామ్, నేను నీకు కొన్ని విషయాలు చెప్తాను రా, కానీ నువ్వు నమ్మవు.
నిజమన్నా?
ఏంట్రా నిజం?
అదే నువ్వేం చెప్తే అది నిజం.
అది. అరే నేను మొన్న ఒక రోజు వస్తుంటే వస్తున్నానా, ఒక ట్రైను పట్టాలు తప్పేసిందిరా. మూడు బోగీలు ఎగిరి అక్కడ పడ్డాయి. అయితే చూసే వాళ్ళందరూ వచ్చి అట్లా గుమ్మి కూడా చూస్తున్నారా. అయితే హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి క్రేన్లు తెప్పించమన్నారా వాటిని తీయడానికి. అంతే, జనమందరూ నా వైపు ఒక్కసారి దీనంగా చూసారా. నేను ఇదిగో ఇలా కాలర్ మడత పెట్టి నేను వెళ్ళి ఆ రైలు బోగిల్ని ఇలా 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 తీసుకొచ్చి ఇలా పెట్టాను. ట్రైన్ వెళ్ళిపోయిందిరా.
ఏం చెప్పావురా?
వీడికి నాకు ఇక్కడ ఎరుపు అని రాసి కనపడింది ఏంటి?
రే ఏంటి ఇలా అంటున్నా?
రాతన్నా తలరాత. You are the great అన్నా, నువ్వు జీనియస్ అన్నా.
రే నువ్వు జీనియస్ అన్నావు కాబట్టి నీకు ఇంకో విషయం చెప్తా. మొన్న park వచ్చాను, ఆ రోజు నువ్వు రాలా. ఒక అమ్మాయిని నలుగురు కుర్రోళ్ళు ఏడిపిస్తున్నారా. ఏడిపిస్తుంటే నేను వెళ్ళి ఇదిగో ఇట్లా పెట్టి ఇట్లా ఒక్క పంచిచ్చాను రా. ఆరుగురు అట్లా అట్లా గాల్లో లేసారా. లెగిసి వాళ్ళలో నలుగురే కిందకు వచ్చారా. ఇంకెత్తరు అసలు ఇటు వెళ్ళారు కూడా ఇప్పటికీ అడ్రస్ తెలియట్లేదురా.
నలుగురిని కొట్టావా?
అవును,
ఆరుగురు పైకి వెళ్ళారా?
లేచారు పైకి.
నలుగురు కిందకు వచ్చారా?
అవునరా.
ఇద్దరు ఇంకా రాలా.
రాలా.
ఈసారి ఎవరు రాయట్లేదన్నా, నాకు నేనే రాసుకుంటా.
ఏం రాసుకుంటావురా?
చరిత్ర అన్నా, చరిత్ర రాయాలిగా.
అబ్బో
నువ్వు సూపర్ అన్నా.
రే సూపర్ అని నువ్వు అంటున్నావు, కానీ నేను ఏం చేసినా కాపీ కొట్టి పడేస్తున్నారా.
ఎవరన్నా?
రాజమౌళిరా.
రాజమౌళి కాపీ కొట్టాడా?
నేను మొన్న ఒక రోజు అట్లా నడుచుకుంటూ వస్తుంటే పక్కన గుంటలో ఒక అమ్మాయి పడిపోయిందిరా. నేను చూసానా, ఇలా కండలు బిగించి ఇలా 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 అన్నానా, ఆ అమ్మాయి ఇదిగో ఇలా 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 నడుచుకుంటా ఇలా నడుచుకుంటా ఇటు దిగేసిందిరా. అరే రాజమౌళి ఏ కారులో చూశాడు ఎటు నుంచి చూశాడో తెలియదురా, టప్పని కాపీ కొట్టి బాహుబలిలో పెట్టేశాడు రా.
Bye bye, tata, good bye.
ఇంకొద్దులే అన్నా, ఎలాగో ఇంకైపోయింది. ఈరోజు రాయాలన్నా రాయలేను. పదన్నా వాకింగ్ చేద్దాం.
అప్పుడే ఇంకైపోతే ఇంకేం నేర్చుకుంటావురా. అరే బావా రా రా కూర్చో.
హాయ్ బావా, ఏం రామ్ ఎలా ఉన్నావు?
ఏంట్రా పొద్దున్న ఎంత స్మార్ట్గా రెడీ వచ్చావు?
అన్నావా నువ్వు? అదే అన్నావా? ఒరే పొద్దునే ఆరు గంటలకి ఓ అందమైన అమ్మాయిలందరూ నా కోసం పడి చచ్చిపోతుంటే కళ వచ్చిందిరా. ఆ తర్వాత గుడికి వెళ్ళానా, పూజారి గారు కూడా ఈ రోజు నీకు ఒక అందమైన అమ్మాయి పరిచయం అవుతుంది, నీ లైఫ్ మారిపోతుందని చెప్పాడురా. ఇప్పుడు నువ్వు స్మార్ట్ అన్నావు. ఈ రోజు ఏంటో చాలా అందమైన రోజు. ఈడేంటి మొహం ముడత పర్వతంలా పెట్టాడు? అరే గుడ్ న్యూస్ చెప్తే నవ్వచ్చు కదరా.
ఏమవుతావురా, నీ love స్టోరీ ఏంటే నా love స్టోరీ గుర్తొస్తుంది.
నీకు love స్టోరీ ఉందా?
చెప్పరా.
చెప్తో కూడా కొట్టిందిగా.
రే
మొన్న అయితే ఒక అమ్మాయి పరిగెత్తించి మరి కొట్టింది.
అవునా?
రేయ్ నువ్వు వెళ్ళి ఇద్దరికి బూస్ట్ తీసుకొని రా పో, నేను మాట్లాడుతూ ఉంటా. హలో.
ఇప్పుడు చెప్పరా నీ love గురించి.
బాబయ్యా
love గురించి చెప్పమంటే అడుక్కు తినే వాళ్ళు కదుగుతావేంట్రా?
బాబయ్య.
ఎవర్రా ఈడు బాగా బలిసిన బఫెలో లాగున్నాడు.
బలిసిన దాని గురించి మనమే మాట్లాడుకోవాలి మరి.
రే ఎందుకు ఎంతో కొంత ఇచ్చి పంపించేసే.
ఓకే ఇదిగో ఇచ్చే.
ఇదిగో బట్ట ఎలే.
అది కాదు బాబయ్య.
ఏ ఇదిగో ఎల్లు.
అది కాదు బాబయ్య.
ఏది కాదయ్యా, మాట్లాడుతున్నాం కదా, మధ్యలో చేయండి గోల.
ఏ ఎలవా ముందు.
నేను చెప్పేది వినండి బాబయ్య.
ఎలా ఆగు, ఆ డబ్బులు తీసుకోరా.
ఎలే.
ఇప్పుడు వెళ్ళు,
ఇంకెళ్ళు.
నా మాట లెక్క చేయట్లే కదరా మీరు, మీకు ఉందరే ఉంది.
ఏ ఎలా
రేయ్ ఇలా కాదు కానీ వాక్ చేసుకుని మాట్లాడదాం పదా. చెప్పరా, ఇందాకేదో love స్టోరీ ఎన్నో ఎంతవరకు వచ్చింది నీ love? ముందు నువ్వే ఆమెకు చెప్పావా, ఆమె నిన్ను love చేసిందా?
అంటే love చేయొచ్చు కానరా, కానీ ఎంత చిన్న వయసులో love చేస్తే మొన్న ఏదో సినిమా వచ్చింది కదా, దానిలో లాగా ఏదన్నా పోక్సో చట్టం కింద అరెస్ట్ చేస్తారని భయంగా ఉందిరా.
నీ బిల్డప్ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చూపించు, చిన్ననాటి స్నేహితుడు నా దగ్గర కాదు, అర్థమైందా? పద. ఇదిగో దీన్ని బట్టి నాకు ఒక విషయం అర్థమైంది, మన ఇద్దరు love ప్రాసెస్లో ఉంది కాబట్టి నా love ఓకే అయితే నీకు పరిచయం చేస్తాను నా లవర్ని, నీ love ఓకే అయితే నాకు పరిచయం చేయాలి, ఓకేనా?
ఓకేరా.
ఓకే. పంతులు గారు ఈరోజు మనకు అమ్మాయి పడే ఛాన్స్ ఉందని చెప్పారు. నేను వెళ్ళి వెతుక్కునే పనిలో ఉంటా, నువ్వు ఎక్సర్సైజ్ చేసుకుని వచ్చేయ్. బాయ్.
హర్ష,
చెప్పు మౌని.
నిన్నొకటి అడగనా?
అడుగు.
నువ్వు నన్ను వదిలిపోవుగా?
నువ్వు నా ఊపిరి, వదిలితే నేనే పోతాను. నేను నిన్ను ఒకటి అడగనా?
అడుగు.
నువ్వు నన్ను వదలవుగా?
నేను నీ ఆత్మని, నువ్వు నేను వేరు కాదు.
I love you.
I too love you.
అబ్బా, I love you three.
I love you four. ఛీ, ప్రపంచంలో అందరికీ లవర్లు ఉన్నారు, ఒక్క నాకు తప్ప. ఆ పంతులు గారు పొద్దున వారు అమ్మాయి పరిచయం అవుతుంది అన్నారు, ఇంతవరకు రాలేదు. ఈ ఎండకు నోరు ఎండిపోతుంది, అసలే ఎండాకాలం.
బాబయ్య ఒక రూపాయి ధర్మం చేయండి బాబయ్య.
ఏ రూపాయి లేదు, అయినా నా దగ్గర డబ్బులు ఏమైనా పొద్దున్న పార్కులోనే చెప్పాను కదా, ఎలా
రూపాయి కూడా లేదా మీ దగ్గర?
నయ్యా పైసా లేదు, ఎల్లే.
వీడి దగ్గర కంటే నా దగ్గర ఎక్కువ ఉన్నాయే బాబయ్య. వడ్డీకి ఏమైనా కావాలా బాబయ్య?
ఏంట్రా చనువిచ్చాను కదా నెత్తికెక్కాలనుకుంటున్నావా? చిప్ప పక్కన పెట్టి చంకనెక్కాలనుకుంటే చిప్ప పగిలిపోద్దాం అనుకున్నావా? ఎలా?
అది కాదు బాబాయ్, మీ ఫ్రెండు.
ఏ ఫ్రెండ్ లేదు పుండు లేదు, ఎలా ఎక్కడి నుంచి?
నీకు నీ ఫ్రెండ్కి బాగా బలిసిందిరా, ముందు ముందు మీకు ఉందలే.
గిన్నె కింద కోని పెట్టుకొచ్చి ఇదే గిన్నె కూడా నమ్మేస్తారా మీరు?
అరే చెప్పరా, మన సందు చివర సరోజ అని ఒక ఆమె వచ్చిందంట, ఏముందో తెలుసా?
అంత బాగుంటుందా?
అదిరిపోయింది.
<laughs> ఏ అమ్మాయినా మనంక చూడాల్సిందే కానీ ఈ అందగాడు ఎవరంక చూడ్డు. అది అందగాడంటే.
అది కూడా మావా ఇటే వస్తుంది, ఎంత బాగుందో చూడరా. బా అరే ఇంత అందాన్ని ఎప్పుడు చూడలేరా నేను.
అంటే మరీ అంత అందంగా ఉంటే తప్పదనుకో. చూద్దాం.
సందు చివర సరోజ స స సరోజ, సందు చివర సరోజ స స సరోజ, సందు చివర సరోజ స స సరోజ, సందు చివర సరోజ స స సరోజ,
సందు చివర సరోజ,
సందు చివర సరోజ స స సరోజ, సందు చివర సరోజ స స సరోజ,
సందు చివర సరోజ.
సందు చివర సరోజ స స సరోజ, సందు చివర సరోజ స స సరోజ,
సందు చివర సరోజ.